పోయినసారి ఎంత ఉన్నాయి నాన్న? పోయినసారి డబ్బులు ఎంత ఉన్నాయి?
పోయినసారి ఇరవై మూడు వందలు ఎంత ఉంది, కొంత తిరుపతిలో దగ్గరే ఉంది.
పోయినసారి ఎంత ఉండయో అని అంటున్నారా? ఎంత ఉండయో మరి, ఎంత ఉండయో మరి.
తిరుపతిలో దగ్గరే ఉన్నాయి.
పక్కన పక్కన వస్తున్నాడా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
సేపు అయిపోయింది.
ఆగండ్రా, అంటే ఒక రెండు నిమిషాలు. ఓ ఏంటి పట్టుకుంటున్నావు? పెట్టినాని చంటి తాత రా.
వెళ్ళు సంటే వెళ్ళు.
రా.
కేక్ ఎందుకు వద్దు?
పిసికి పిసికి పట్టుకో. క్రీము. అమ్మ చూడు చంటి తాత ఎందుకు?
ఓ ఓకే, వీడియో ఆఫ్ చేసా.
రాలేదు.
స్త్రీలు ప్రార్థన, స్త్రీలు సువార్త ప్రకటించకూడదు అని చాలా మంది అంటూ ఉంటారు. కానీ యేసు ప్రభు వారే చెప్పాడు, స్త్రీలను సువార్త ప్రకటించమని. రక్షణ పొందిన తర్వాత దేవుడి పిలుపు వస్తే సేవకులు కూడా సేవకురాళ్ళు కూడా చేయగలరు. సంఘాల్లో వారు ఆడవాళ్ళు వాక్యం చెప్పకూడదు అంటే అంటే దీంట్లో నిబంధనలు ఉన్నాయి. స్త్రీలకు కొన్ని నిబంధనలు ఉన్నాయి. పదహారు సంవత్సరాలు ప్రభు దేవుని సేవ చేసి ఈరోజు చూడండి, తీసారా?
వారు భోజనము చేయుచుండగా
ఆ, వారు భోజనము చేయుచుండగా రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి ఆ, నిలి ఆ, విరిచి శిష్యులకిచ్చి
యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి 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 తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి,
తీసుకొని తినుడి, ఇది నా శరీరము అని చెప్పాను.
ఇది నా శరీరం అని చెప్పెను.
ప్రభు వాళ్ళ వాళ్ళు త్వరగా రండి. నూతన ఆశీర్వాదం దయచేయండి. వారికి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి ప్రభువా. వారి కుమారుడు స్టీవెను, నూతన భార్యను జయమును వారు కూడా ప్రభు అసిస్టెంట్ పాస్టర్లుగా ఈ దాసుల ద్వారా కలిసి ప్రభు పరిచర్యలో వాడుకోండి తండ్రి. చుట్టుపక్కల ప్రాంతాల్లో అరసలపాడు ప్రభా, ఇదిగో తండ్రి, ఇంకా వేరే వేరే ప్రాంతాల్లో మీ ఆశీర్వదించి వాడుకోండి ప్రభు. ఇది నా ద్వారా ఆరాధన.
కూడా నేను అసలు ప్రార్థన చేసేదాన్ని కాదు. అంత ప్రార్థన చేసేదాన్ని, అంత వాగ్దానాలు దేవుడిచ్చే ఎన్నో మరి చూపించేవారు. అయినను మరి నాకు ఆ రోజు మరి ముగ్గురు బలిపీఠం మీద, అక్కడ బలిపీఠం మీద వాస్తవాలు మీరు చూసే ఉన్నారు కొంతమంది. ఆ బలిపీఠం మీద ముగ్గురు వ్యక్తులు నాకు కనిపిస్తున్నారు. ఒక మహిమతో, తెల్లని మహిమలో నిలబడి నాకు మరి బిషప్ అయ్య గారు, యేసుపాదం అయ్య గారు రూపు, మరి దశంతరావు గారు అయ్యగారు రూపు, యోగాబు గారు అయ్యగారు రూపు, ఆ ముగ్గురు వ్యక్తులు కూడా నాకు కనిపించి మరి ముందు ఆకాశము తెరవబడి నాకు ఒక ధ్వని, ఆ ధ్వని నుంచి నాకు ఒక పిలుపు వినబడుతుంది. అమ్మా మగ్దలేని మరియా, నీవు నా సేవ చేయాలి, నా నీవు నా సేవ చేయాలి అని అక్కడ నుంచి నాకు పిలుపు వచ్చినప్పుడు అక్కడ బలిపీఠం మీద ముగ్గురు కనిపించినప్పుడు నేను అక్కడ నిలువు కాళ్ళ మీద మోకాళ్ళేసి ప్రార్థన చేస్తున్నాను. చేసే టైంలో నాకు ఆ పేరు పిలిచారు, మగ్దలేని మరియని. పిలిచిన తర్వాత అప్పుడు నేను ఆ అయ్యా నేను సేవ చేయలేనేమో అన్న భయం వచ్చేస్తుంది తప్ప నేను చేస్తానేమో అన్న భయము నాకు ఉండలేదు. ఏం చేయాలి దేవా, నాకు సేవా పిలుపులో ఎన్నోసార్లు వస్తుంది, ఏంటి ప్రభువా నేను చేయగలుగుతానా సేవ అన్నట్లుగా. మరి నా మా జనాలైతే నడిపించడానికి నాకు ఎంతగానో ఉంది, ఆశ ఉంది, ఆసక్తి ఉంది, జనాలను నడిపించాలి, దేవుని మహిమ చూడాలి, దేవుడు కనిపిస్తాడు, దేవుడు మాట్లాడతాడు, దేవుడు ఎన్నో ఎన్నో వాగ్దానాలు ఇస్తాడు, వరాలు ఇస్తాడు. ఇవన్నీ కూడా నేను నా బలమంతా నాకు తెలుసు. మరి ఆ బలము శక్తిని తెలుసుకున్న తర్వాత సాతాను దురాత్ముల బలం ఎంతో, దేవుని బలం ఎంతో నేను రుచి చూశాను, గుర్తెరిగాను. అలాంటిదంతా కూడా నేను చాలా చాలా చేశాను. వారి ఎన్నో శాతవర శక్తులు, ఎన్నో మాంత్రికులను మరి ఎంతో నేను ఆత్మ ద్వారా పరిగెత్తి వాటిని వెళ్ళగొట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగిన రోజులు కూడా ఉన్నాయి. మరి అరసలపాటిలో కూడా మరి నా గురించి ఎంతో వారికి తెలిసిన తర్వాత, తెలియక ముందైతే అసలు ఏమే స్త్రీ స్త్రీ అయినా కూడా ఇంత ఘనమైన మాటలు చెబుతుంది, ఇంత ఘనమైన వాక్యం బోధిస్తుంది అని చెప్పేసి మరి ఒక అతను కూడా చాటుబడి చేశాడు. చాటుబడి చెప్పి శక్తులు నా దగ్గర పంపించినప్పుడు, అప్పుడు పాత చర్చి పంపించినప్పుడు అప్పుడు ఒక ఆమె గడ్డలు, ఆ గడ్డ పగిలిపోతే ఆమె బ్రతకదు, చనిపోతారు, చనిపోయిద్దని దివ్య ఆమె పేరు అంటే దేవుడు పిలిచాడు ఆ పేరు. ఆమె బ్రతికింది. ఆ క్యాన్సర్ గడ్డ మరి ఎక్కడ అసలు ఆ లైన్లో వచ్చేస్తే అది బతకలే, బతికే కాదని అందరు కూడా ఊరోళ్ళందరూ వచ్చి చూసి వెళ్ళేవాళ్ళు. అసలు ఆమె ఏమో డాక్టరా, ఆమె ఎట్టా బ్రతికిచ్చిద్దామని, ఆమె ఎట్టా బ్రతికిద్ది అని చెప్పేసి అందరూ వచ్చి చూసేవాళ్ళు. అయినను ఆ గడ్డ సితికిపోయింది. మరి మొన్న ఆ మధ్య చనిపోయింది. దేవుని స్తోత్రం.